Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీ కన్నీరు వృధాగా ఖర్చుచేయకుము, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. 56వ కీర్తన 8వ వచనము. దైవ సన్నిధిలో మనము కార్చు కన్నీళ్లన్నియు సేకరించి ఉంచబడు ఒక బుడ్డి కలదు. ఓ దేవుని బిడ్డ, నీ కన్నీరు ఎన్నడూనూ వృధా కాదు. ఒక తల్లిగారికి తప్పిపోయిన కుమారుని వంటి ఒక కుమారుడుండెను. ఆ కుమారుని రక్షణ కొరకు ఆమె దైవ సన్నిధిలో ఎల్లప్పుడూ ఏడ్చుచూ ప్రార్థించుచుండెను. ఒక దినమందు ప్రభు ఆమెతో, "కుమారి, నీ ప్రార్థనలన్నీయు నా సన్నిధిలో ఉన్నవి, నీవు ఇక మీదట ఏడవవద్దు" అని చెప్పెను. ఒక దినమందు కుమారుడు లిఫ్ట్లో పైకి వెళ్లుచుండెను. ఒక క్రొత్త వ్యక్తి రెండు బకెట్ల నీళ్లతో లిఫ్ట్లోనికి ప్రవేశించెను. ఆ అబ్బాయి "నీవెందుకు ఈ నీళ్ల బకెట్లతో పైకి వెళ్ళుచున్నావు" అని ఆ క్రొత్త వ్యక్తిని అడుగగా "నేను దేవుని దూతను, ఇవి నీళ్లు కావు, నేను మీ అమ్మ యొక్క కన్నీళ్లను దైవ సన్నిధికి తీసుకొని వెళ్ళుచున్నాను" అని ఆ క్రొత్త వ్యక్తి చెప్పి అదృశ్యుడాయెను. ఆ కుమారుడు అదిరిపడెను. నా తల్లి నా కొరకు ఎంతగా కన్నీరు కార్చెను అని గ్రహించి అతడు నేరుగా తన తల్లి యొద్దకు వెళ్ళి ఆమె యొద్ద క్షమాపణ అడిగెను మరియు యేసయ్యను తన జీవితములో స్వీకరించెను. ఎటువంటి కన్నీటిని దేవుడు తన కన్నీటి బుడ్డిలో దాచిపెట్టుదురు? ఒకవేళ నీ కన్నీరంతయు ఆ బుడ్డిలోనికి వెళ్లకుండా ఉండవచ్చును. లోక ప్రజలు తమ డబ్బు, ఉద్యోగములు, స్థానములు, గౌరవములు, బిరుదులు మొదలగునవి కోల్పోయినప్పుడు కన్నీరు విడుచుదురు. దేవుని మహిమ కొరకు కాక తమపై తాము జాలిగొనుచు ఏడ్చువారిని చూచి దేవుని పరిశుద్ధాత్మ బాధపడెదరు. నన్ను గురించి విచారించుటలేదు, ఎవ్వరునూ నా కొరకు చింతించుటలేదు, ప్రతి ఒక్కరూ నన్ను తృణీకరించి విసర్జించుచున్నారు, నన్ను అర్థము చేసుకుని వారు లేరు అని తమ విషయమై తామే జాలిగొను వారి యొక్క కన్నీళ్లు దైవ సన్నిధికి చేరవు. ప్రభువా, నాకు కావలసినంత డబ్బు లేదు, కాబట్టి నాకు ఒక మంచి ఉద్యోగము కావాలనని అనేకులు ఏడ్చెదరు. ఆ రీతిగా ప్రార్థించుట తప్పు కాదు. కానీ భూ సంబంధమైన అవసరతల కొరకు మీరు మీ కన్నీటిని వృధాగా ఖర్చు చేయవద్దు. మానవ శరీరములో పరిమితి అయిన పరిమాణములోనే కన్నీరు కలదని వైద్యులు చెప్పుదురు. నీవు ఈ లోక సంబంధమైన కార్యముల కొరకు నీ కన్నీళ్లను వ్యర్థము చేసినట్లయితే ఆత్మీయ కార్యములకై కన్నీరు కార్చుటకు కన్నీరు ఉండదు. నీవు వస్తు సంబంధమైన కార్యముల కొరకై కన్నీరు కార్చి వాటిని పొందినను నీవు మరణించినప్పుడు నీవు రిక్తముగానే వట్టి చేతులతోనే వెళ్ళెదవు. పరలోకమునకు వెళ్ళినప్పుడు నీ కన్నీటి బుడ్డి ఖాళీగా ఉన్నట్టు చూచిన యెడల పరలోకములో దేవుని ఆశీర్వాదములను చేజారితువని అర్థము. దైవ సన్నిధిలో మన పాపముల కొరకును నశించిపోవు ఆత్మల కొరకును మనమెంతగా విలపించుదమో అంతగా మనము దేవునిలో కట్టబడెదము. అటువంటి కన్నీరంతయు దేవుని యొక్క బుడ్డిలో సమకూర్చబడుచున్నది. ఆ కన్నీళ్లు దేవుని యొక్క మన్ననలందుకొనును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.